రాఖీ ఏయ్ ఇటు ఎక్కడికి? పద కొడద్దు మనక్క, పద పద వెళ్ళిపోదాం పద పదా. రా వెళ్ళిపోతున్నాను నేను రా. అది హనీష్ అన్నయ్య వస్తున్నారు చూడు. హనీష్ అన్నయ్యనా? రాఖీ బాబు ఇదిగో హనీష్ దీన్ని తీసుకెళ్ళిపోమ్మా. రాఖీ కానీ అక్కడ రాక్సీ గేట్ దగ్గర ఉంది చూడు, బయటకు వచ్చేస్తుంది. దాని పని కూడా అవ్వట్లేదు. రాఖీ బాబు ఆటో వస్తుంది. రా వెళ్ళిపోతావు రా, ఇంటికి వెళ్దాం రా. ఇక నువ్వు ఎక్కడికి రా, జిమ్మోడు వస్తాడు లేరా. మా రాఖీకి రాక్సీకి అసలు బయటకు రావటం అలవాట్లేదండి. ఇప్పుడు జిమ్మోడిని తీసుకొస్తుంది మా మణి, బయటికి తీసుకొచ్చింది. గేట్ తీస్తుంది వచ్చేస్తుంది బయటికి. రాఖీబాబు రా నాన్న, ఇక ఇలా అలవాటు అయితే ఇంక బయటకు వచ్చేస్తుంది పద్దాక. రాఖీ నాన్న ఇగో రాక్సీ, ఏ అందులో దూరితే మళ్ళీ రావు నువ్వు. అది తాళం వేసుకున్నారు వాళ్ళు. ఇక్కడ మధ్యలో నాన్న రాక్సీని తీసుకెళ్ళిపో లోపలికి. చిచ్చి రాఖీ రైట్ రాఖీ నాన్న. ఇక మనక్క జిమ్ వెళ్ళిపోతున్నారు. సరే నేను కూడా వెళ్ళిపోతున్నాను, బాయ్. దానికి అంత కొత్తగా ఉంది బయటకు వచ్చేసరికి. పద వెళ్ళిపోదాం పద, వాళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు, మేము వచ్చేస్తున్నాం పద. దాని వెనకాలే తిరుగుతుంది మణి జిమ్మి.
ఎక్కడ తీసుకెళ్తాను రోజు వచ్చి
నువ్వు కర్ర పట్టుకున్నావు, దాని భయం వేస్తుంది.
పద లోపలికి పద. మురికి మురికి.
స్నానం చేపించు మనక్క. అమ్మ పిల్లి రాఘబాబు ఇటు వచ్చేరా, కరుస్తుంది.
ఏ ఆ గేట్ లోపల పిల్లి వెళ్ళిందంటండి, దానికోసం చూడండి ఇప్పుడు. ఇది రా, మన గేట్లోకి వెళ్దాంరా. వెళ్ళిపోయింది పిల్లి, వెళ్ళిపోయిందిరా. వాళ్ళు ఊరుకోరు రాగిబాబు. అటెక్కడికి, అటు దారలేదు. మణి తిరిగిగో కర్రీదిగో. అసలు నీకు చూడు అసలు అమ్మో ఈ పిల్లని ఆ వాళ్ళ గేట్లోంచి వెళ్ళాలని చూడు. అది అసలు ఆ పిల్లని ఏమనాలి? దాని ముందు ఇది నాకిచ్చి దాన్ని పట్టుకోమ్మా. చూడు అటు గేట్ వేస్తుంది కదా, ఇటు వెళ్ళొచ్చు అని చెప్పి దాని ప్లాన్ ఎంత ఐడియాలో చూడు దాన్ని.
రా రాకీ, ఇదిగో. రా లోపలికి రా.
నన్ను ఉరికిచ్చేసినాయిగా. అది మళ్ళీ ఎక్కడికి పది లోపల పదిగా.
రా, ఇదిగో. పద, లోపలికి రా.
దీని పని కూడా అవనివ్వలేదుగా,
అయింది, వెళ్ళింది.
వెళ్ళిపోయింది.
వెళ్ళింది.